అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. Visakha ఉమ్మడి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నికైన బొత్స సత్యనారాయణ ఇవాళ బొత్స ఎమ్మెల్సీ ఎన్నికను అధికారికంగా ప్రకటించి బొత్సకు ఎమ్మెల్సీగా ధృవీకరణ పత్రం అందించిన అధికారులు.
Date is sixteen eight twenty four.
Four.
Thank you. Good. Huh? We get next meeting. Next official meeting.
We both can uh, attend all the meetings.
అది
శ్రీధరన్న, కొద్దిగా కొంచెం కొద్దిగా జరగండి, కొద్దిగా జరగచ్చు
కొద్ది ఇంకొద్దిగా అటు రాజు కొద్దిగా వెనక్కి వెళ్ళండి. మీ ఫోటో ఉండదు, కొద్ది వెనక్కి. నీ కొద్ది ఇంకే వీళ్ళు వస్తారు మనకి.
Congratulations to
sir. కొద్దిగా వెనుక్కున్నాడు సార్, కొద్దిగా వెనుక్కున్నాడు
మీ సర్టిఫికేట్ తర్వాత.
సార్. ఇటు సార్.